Hi, hello, welcome to day with Prasanna.
శ్రావణ శుక్రవారం స్టార్ట్ అయింది అంటే చాలు ఫుల్ బిజీ బిజీ. అందులోనూ వరలక్ష్మి వ్రతం ముందు రోజు అయితే ఇంకా బిజీ. వ్రతం రోజు ప్రశాంతంగా పూజ చేసుకోవాలి అంటే ముందు రోజు కష్టపడక తప్పదు. సో నేను అందుకే థర్స్డే మార్నింగ్ నుంచే పనులన్నీ స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ అయితే కిచెన్లో ఈ స్టవ్ దగ్గర నుంచి స్టార్ట్ చేశాను. మార్నింగే నా కుకింగ్ మొత్తం ఫినిష్ అయిపోయింది. సో స్టవ్ని క్లీన్గా కడిగేసి ఆ టైల్స్ మొత్తాన్ని కౌంటర్ టాప్తో సహా మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. మొత్తం నీట్గా కడిగేసి తుడిచేసుకున్నాక ముగ్గు కూడా పెట్టేశాను. సో ఇక్కడతో కిచెన్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇల్లు మొత్తం ఒకసారి తుడిచేసి మాప్ పెట్టేశాను. ఇప్పుడు గడపని క్లీన్ చేస్తున్నాను. ఒక 5 మినిట్స్ ముందే గడప మీద వాటర్ వేసి ఉంచాను. ఇప్పుడు ఒక వెట్ క్లాత్ని తీసుకొని నీట్గా క్లీన్ చేస్తున్నాను. ఈవెన్గా గడప మొత్తం పసుపు రాసుకొని బొట్లు పెట్టేసుకున్నాను. ఈ శ్రావణ మాసంలో గుమ్మాలకి పసుపు రాసి గుమ్మం పూజ చేస్తారు. కర్ణాటకలో చాలా మంది డైలీ గడపలకు పసుపు రాస్తుంటారు. తర్వాత దేవుడి పటాలు అన్నీ తీసి ఒక వెట్ క్లాత్తో నీట్గా క్లీన్ చేసేసుకొని గంధబొట్లు కుంకుమ బొట్లు పెట్టేసుకున్నాను. ఈ వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి కలుసున్న ఫోటోనే నేను పూజలో పెట్టుకుంటాను. ఇదే అతిపెద్ద టాస్క్, పూజ సామానం క్లీన్ చేసుకోవడం. రెగ్యులర్గా పూజ చేసుకునేవి ప్లస్ వ్రతంలో చేసుకునేవి సెపరేట్ సెపరేట్గా తోమేస్తున్నాను. ఇక్కడ వెండి సామానాన్నేమో సబీనా పౌడర్తో క్లీన్ చేసేస్తున్నాను. డిజైన్స్ ఉన్న చోట కొంచెం బ్రష్తో రఫ్ చేస్తున్నాను. ఇక నార్మల్ డైలీ యూస్ చేసే ఇత్తడి అయితే చింతపండు ఉంది, దాంతో క్లీన్ చేసేసాను. చింతపండు అప్లై చేసి ఒక 5 మినిట్స్ ఉంచి తర్వాత స్క్రబ్తో క్లీన్ చేస్తే వెంటనే తెల్లగా వచ్చేస్తాయి. ఈ ఇత్తడి పూజా సామానాన్ని కడిగిన వెంటనే ఏమైనా డ్రై క్లాత్ తీసుకొని తుడిచేస్తే కనుక వాటర్ స్ట్రెయిన్స్ అనేవి పడవు, చాలా రోజులు మెరుస్తూ కూడా ఉంటాయి.
ఇప్పుడు అమ్మవారిని రెడీ చేసుకున్నాము.
అమ్మవారిని రెడీ చేసుకోవడానికి ఫస్ట్ మనకి ఒక చిన్న బిందె లాంటిది కావాలి, దానిపైన చెంబు ఒకటి కావాలి. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టి కడితే చూడ్డానికి బాగుంటుంది. శారీ కట్టడానికి ఇక్కడ నేను ఒక బ్లౌజ్ పీస్ని తీసుకున్నాను. దాన్ని ఫుల్గా ఓపెన్ చేసి ఇలా ఫోల్డింగ్స్ పెట్టుకోవాలి, ప్లీట్స్ అన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న ప్లీట్స్ పెట్టుకొని క్లాత్ కదిలిపోకుండా 3 క్లిప్స్ పెట్టుకోవాలి. ఆ చిన్న బిందులోను చెంబులోను రైస్తో ఫిల్ చేసుకోవాలి. అలా వేసుకుంటే బరువు కొంచెం ఆగుతుంది అనమాట. అండ్ ఇంకా చెంబు నెక్ దగ్గర ఏదైనా స్టిక్తో టైట్గా కట్టాలి. మీరు అక్కడ కర్ర వాడచ్చు, స్కేల్ వాడచ్చు, లేదంటే పెన్ కూడా వాడచ్చు. ఇప్పుడు ప్లీట్స్ పెట్టుకున్న బ్లౌజ్ని జాగ్రత్తగా వెనకాల నుంచి ఫ్రంట్కి వేయాలి. చాలా ఈజీ మెథడ్ అండి ఇది. ఫస్ట్ అటెంప్ట్లోనే మనకు వచ్చేస్తుంది శారీ కట్టడం. ఎవరైనా ఫస్ట్ టైం ట్రై చేసేట్టు ఉంటే ఈ మెథడ్ని ఫాలో అవ్వండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. చిన్నపిల్లలైనా సరే కట్టేయచ్చు. కాకపోతే బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కొంచెం సాఫ్ట్గా ఉన్నది చూసుకుంటే సరిపోతుంది. వెనక నుంచి ఫ్రంట్కి వేసిన తర్వాత క్లిప్స్ తీసేయండి. ఆ ప్లీట్స్ని ప్రాపర్గా అరేంజ్ చేసుకోవాలి. ఆ నెక్ దగ్గర చెంబు కనిపించొద్దు అనుకుంటే అక్కడ సేఫ్టీ పిన్తో సెక్యూర్ చేస్తే మనకి అక్కడ కనిపించదు బిందె. డైరెక్ట్గా దీని మీదే మీరు కలసం ఏర్పాటు చేసుకోవాలనుకుంటే మీరు కొబ్బరికాయ పెట్టేసుకోవచ్చు. లేదు జస్ట్ అలంకరణ కోసమే అనుకుంటే గనక ఈ చెంబు మీద గ్లాస్ కానీ ఇంకో చిన్న చెంబు కానీ పెట్టి ఫేస్ని అరేంజ్ చేసుకోవాలి. నేను కలసం సెపరేట్గా పెట్టుకుంటాను. సో ఇక్కడ నేను ఫేస్ దగ్గర సపోర్టింగ్ కోసం గ్లాస్ పెట్టి చేస్తాను. కరెక్ట్ సైజ్ గ్లాస్ తీసుకోవాలి. గ్లాస్ తీసుకొని చెంబులో పెట్టి ఆ గ్లాస్కి ఫేస్ని అటాచ్ చేసుకోవాలి. మీ దగ్గర ఏదైనా లేస్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని బిందె అంచు దగ్గర కట్టాలి. సో వడ్డానంలా అనమాట. దట్టు ఒక షేప్ కూడా వస్తుంది. మళ్ళీ కుర్చీలన్నింటినీ ప్రాపర్గా అరేంజ్ చేసుకోండి. తర్వాత మీ దగ్గర ఉన్న జ్యువెలరీతో అమ్మవారిని మీకు నచ్చిన విధంగా అలంకరించుకోండి. అంతేనండి, వెరీ సింపుల్. ఒకసారి రాకపోతే రెండోసారి ట్రై చేస్తే అదే వచ్చేస్తుంది. నా దగ్గర ఉన్న జ్యువెలరీతో అమ్మవారిని సింపుల్గా నాకు నచ్చినట్టు ఇలా రెడీ చేసుకున్నాను. తర్వాత అనిపించింది నల్లపూసలు కూడా వేస్తే బాగుంటుందని, సో తీసుకొచ్చేస్తున్నాను అనమాట. అలంకరణకి మనం పెట్టుకునే అమ్మవారికి అయితే మనం ఏ జ్యువెలరీ అయినా వేయచ్చు, ఫ్యాన్సీ జ్యువెలరీ ఏదైనా వేయచ్చు. కానీ కలసానికి మాత్రం గోల్డ్ జ్యువెలరీయే వేస్తారు. అంతా చూసాక అనిపించింది ఆ కర్ర కొంచెం పెద్దదైనట్టు అనిపించింది. నేను ఇది సెకండ్ టైం శారీ డ్రేప్ చేయడం. లాస్ట్ ఇయర్ ఏ కర్ర పెట్టి కట్టానో గుర్తులేదు, బాగానే ఉందా లేదా అని ఆలోచిస్తున్నాను ఒక పక్క, మరో పక్క ఏమో జ్యువెలరీ సెట్ అవుతుందట్టు అనిపించక మళ్ళీ తీసి ఇలా వేస్తే బాగుంటుందా అలా వేస్తే బాగుంటుందా అని చెక్ చేస్తున్నాను. మనం వేసుకున్నప్పుడు ఎన్నిసార్లు చూసుకుంటాం ఇలా బాగుందా అలా బాగుందా అని, మరి అమ్మవారికి కూడా అలాగే కదా చూడాలి. ఫైనల్లీ ఇలా అయితే సెట్ చేశాను. ఆ కర్ర ఉంచాలా తీసి వేరేది పెట్టాలా ఈవినింగ్ ఆలోచిద్దామని వదిలేసాను. ఇంకా మీకు ఒకటి చూపించాలి. నేను ఇస్కాన్కి వెళ్ళినప్పుడు రీసెంట్గానే వెళ్ళాను. అక్కడ బ్రాస్ కోపర్ ఐటమ్స్ ఎగ్జిబిషన్ పెడుతుంటారు చూడ్డానికి. పెద్ద పెద్ద ఐటమ్స్, కృష్ణుడు, రాముడు, బుద్ధుడు అలాంటివి పెడుతుంటారనమాట. అక్కడ చూశాను నేను లక్ష్మీదేవి ఏనుగులు. ఇవి ఓల్డ్వి కాదు, ఎగ్జిబిషన్లో పెట్టినవి కాదు, అక్కడ సేల్ చేయడానికి పెట్టినవి అనమాట. సరే వరలక్ష్మి వ్రతం ముందు వస్తుంది కదా అని తీసుకున్నాను. ఒక 10 to 15 days అయి ఉంటుంది. ఈచ్ వన్ అరౌండ్ 300 అలా పడింది. ఇక నేను కొన్ని పూలతో పూలమాల కడదామని రెడీ చేస్తున్నాను. చాలా కాస్ట్ అయిపోయాయి అబ్బా ఫ్లవర్స్. ఈ వరలక్ష్మి వ్రతం వస్తే చాలు పువ్వులు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, తమలపాకులు చెట్టెక్కి కూర్చుంటాయి. 30 రూపీస్కి 40 రూపీస్కి అమ్మే ఫ్లవర్స్ శ్రావణ మాసం వచ్చేసరికి, అందులోని వరలక్ష్మి వ్రతం ముందు ఒక 4 డేస్ ముందు నుంచి పావు కేజీ 120 అయిపోయాయి బెంగళూరులో. ఇంచుమించుగా ఏ సిటీలోనా అలాగే అయిపోతాయి రేట్స్. మొత్తానికి అమ్మవారికి ఒక చిన్న దండ, ఫోటోకి ఒక పెద్ద దండ గుచ్చాను కష్టపడి. కట్టిన తర్వాత కర్రను కూడా తీసేసి ఇంకా చిన్న స్టిక్ ఒకటి పెట్టాను. ఫైనల్లీ అమ్మవారు ఇలా ముస్తాబైపోయారు. మొత్తం ఈ వీడియోలోనే చూపించేస్తే ఎలా, మా ఇంటి వరమహాలక్ష్మిని రేపు పూజ అయ్యాక చూపిస్తాను.